హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మేమైతే rava laddu చేయబోతున్నాము కొబ్బరితో. ఇప్పుడైతే మన ప్రాసెస్లోకి వెళ్దాం రండి. మేమైతే 2 కొబ్బరికాయ కట్ చేస్తే మాకైతే ఒక కప్ అయితే వచ్చింది. మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు వైట్. మేమైతే బ్రౌన్ కలర్ది అయితే తీసాము, ఎందుకంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే దగ్గు రాకుండా ఉండడానికి. ఆంటీస్ మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, దగ్గు రాకుండా ఈజీగా rava laddu చేయొచ్చు. మేమైతే పీసులన్నీ కట్ చేస్తే మాకైతే ఒక కప్ అయితే వచ్చింది. మేమైతే ఇప్పుడైతే ప్లేట్లో వేసాము. ఇంకా మనము ఏ కప్పుతో అయితే కొబ్బరికాయ పీసెస్ అయితే తీసుకున్నామో ఆ కప్పుతోనే మళ్ళీ మేమైతే చెక్క తీసుకున్నాము. ఇప్పుడు ఇదైతే మిక్సీలో వేయాలి. మెత్తటి పౌడర్ లాగైతే మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పీసులు మిక్సీలో అయితే వేసుకున్నాము. దాంట్లోనే అరకప్పు వాటర్ వేయాలి. మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని దాంట్లోనే 2 కప్పులు రవ్వ అయితే వేస్తున్నాము. మీరు కూడా ఒకసారి ఇంట్లోనే ట్రై చేయండి, ఎంతో ఈజీ చేసుకోవడము. మేము 2 కప్పులు రవ్వ అయితే వేసినాం దీంట్లో. ఇంకా మనమైతే కొబ్బరి అయితే మిక్సీ వేసుకున్నాం కదా, ఇలా మెత్తటి పేస్ట్ లాగా అయితే మిక్సీ వేసుకోవాలి. రవ్వలో మనం కొబ్బరి పేస్ట్ అయితే వేయాలి. దాంట్లోనే చిటికెడు సాల్ట్ అయితే వేస్తున్నాము, ఎందుకంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడైతే మేమైతే కలుపుతున్నాము. ఆ కొబ్బరి పేస్ట్ మొత్తం రవ్వకైతే పట్టాలి. లైట్గా కలుపుకోవాలి, ముద్దలా చేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. రవ్వ కొబ్బరి పేస్ట్ మొత్తం దగ్గరికి రావాలి. ఒక ముద్దలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒకసారి మీరు కూడా ఇదైతే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లు అయితే మెన్షన్ చేయండి. 5 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. ఇందాక మనం కలిపి పెట్టుకున్న రవ్వ ముద్దని ఇప్పుడు మేమైతే ఒక పెంక తీసుకొని దాని మీద నెయ్యి మొత్తం చుట్టూ రాసి ఈ పిండి కొంచెం కొంచెం తీసుకుంటూ దీని మీద అయితే తట్టాలి. చూడండి, నెయ్యి అప్లై చేసుకుంటూ చేయాలి. నెయ్యి అప్లై చేసుకుంటూ ఇలా మొత్తం రౌండ్ షేప్లో తట్టాలి.
చూడండి, ఇలా చుట్టూ నెయ్యి అప్లై చేసుకుంటూ తట్టాలి. రౌండ్ షేప్లో తట్టాలి. ఇంత షేప్ ఉంటే చాలు. మేమైతే ఆ పెంక తీసుకొని స్టవ్ మీద పెట్టాము. తట్టాలి రౌండ్గా. మీడియం ఫ్లేమ్లోనే మనమైతే ఇదైతే కాల్చాలి. ఇప్పుడు ఈ రవ్వ అయితే రవ్వ ముద్ద కొంచెం నెయ్యి వేసుకుంటూ కాల్చాలి. చుట్టూ నెయ్యి వేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొనే కాల్చుకోవాలి. ఫ్లేమ్లో పెడితే మళ్ళీ మనకు మాడుతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టాలి. ఇదిగోండి చూడండి, ఇలా గోల్డెన్ కలర్లో రావాలి అని ఇలానే వేయించుకోవాలి, మార్చుకోవద్దు. మనమైతే టేస్ట్ అయితే అంత మంచి రాదు. ఇలా మంచిగా ఏగుతేనే మనకు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలాగే కాల్చాలి. ప్రతిదీ మనం ఇలానే కాల్చుకోవాలి, రౌండ్గా తట్టుతూ. చూడండి, ఇంతకుముందు చూపించాను కదా, అన్నీ అలాగే ఏగాలి. రౌండ్గా రావాలి షేప్ అయితే. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మనం ఇందాక పెంక మీద కాల్చుకున్నాం కదా రొట్లు, చూడండి ఇలా రౌండ్గా రావాలి. ఇప్పుడు మనమైతే వీటిని చల్లార్చుకోవాలి. దాని తర్వాత మిక్సీ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని 5 నిమిషాలు చల్లార్చుకుందాము. చూడండి, ఇలా గట్టిగా ఉండాలి. ఇప్పుడు మనం కాల్చుకున్నాం కదా రొట్టె ముక్కలు, అవే మనం ముక్కలు చేసుకొని దీంట్లో అయితే వెయ్యాలి. అన్నీ ఇలాగే ముక్కలుగా చేసి మిక్సీ వేయాలి. చూడండి, ఇలా మెత్తటి పౌడర్ లాగా అయితే మనం వేసుకోవాలి. ఇప్పుడైతే మనం ప్లేట్లో వేస్తున్నాము. రెండోసారి మేమైతే రెండో వాయి అయితే మిక్సీ అయితే వేస్తున్నాము. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఇప్పుడైతే మనం మిక్సీ అయితే వేసుకుందాం రండి. చూసారు కదా, ఇలా రొట్టె పిండి అయితే ఇలా మంచిగా మెత్తగా ఉండాలి పౌడర్ లాగా. ఇందాక మనమైతే చక్కెర అయితే మిక్సీ అయితే వేసాం కదా, ఇప్పుడు దాంట్లోనే వేస్తున్నాము. అయితే మొత్తం కలపాలి. మేమైతే ఒక ప్యాన్ తీసుకొని నెయ్యి వేసుకున్న తర్వాత kaju అయితే వేస్తున్నాము. దాంట్లోనే కిస్మిస్, చూడండి, ఇలా లైట్గా ఫ్రై అవుతే మనం తీసేసుకోవచ్చు. చూడండి, kaju లైట్గా ఫ్రై అవ్వాలి, కిస్మిస్ కూడా. వేపుకున్న kaju కిస్మిస్ అయితే మేమైతే ఈ రవ్వలు అయితే వేసుకున్నాము. దాంట్లోనే కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం మంచి కలుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కలుపుకోవాలి. చూడండి, మీరు కూడా ఒకసారి ఇంట్లోనే ట్రై చేయండి rava laddu. ఎంతో సింపుల్ కూడా చేసుకోవడం. చూడండి, ఇలా ఒకటొకటి చుట్టుకోవాలి, రౌండ్ బాల్గా చుట్టుకోవాలి. ఇంకోండి, అన్నీ ఇలాగే రౌండ్ బాల్స్గా చేసుకుంటూ ప్లేట్లో పెట్టుకోవాలి. సో ఫైనల్గా మన కొబ్బరితో చేసిన rava laddu అయితే రెడీ అయిపోయినాయి. చూడండి, ఎంత రౌండ్గా ఎంత డెలిషియస్గా ఉంది. మీకైతే చూడండి, ఇట్లా అంటేనే సాఫ్ట్గా ఇరుగుతుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోయే ఈ rava laddu మీరు కూడా ఒకసారి ఇంట్లోనే ఇలా సింపుల్గా ట్రై చేయండి. మీ పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఎలా వచ్చిందో కామెంట్లు అయితే మెన్షన్ చేయండి. Thank you for watching this video. Bye bye.